So good morning friends, welcome to my channel. ఈరోజు కాకతీయుల్లో కంటిన్యూషన్ పార్ట్ చూద్దాము. నిన్న మనం పురావస్తు ఆధారాలు చూసాము, ఈరోజు సాహిత్య ఆధారాలు చూద్దాము. ఓకేనా? సో సాహిత్య ఆధారాల్లో కాకతీయుల చరిత్ర గురించి ఏమేం ఆధారాలు ఉన్నాయి అని చెప్పేసి అంటే ఫస్ట్ వచ్చేసి ఏంటి అంటే మాగల్లు శాసనము. ఈ మాగల్లు శాసనం ఎవరు వేయించారు అంటే దానర్ణవుడు వేయించాడనమాట. ఈ దానర్ణవుడు తూర్పు చాళుక్య రాజు అనమాట. ఈ శాసనం ప్రకారము కాకర్త్య గుండ్యన తన యజమాని అయిన ఒక బ్రాహ్మణుడికి మాగల్లు గ్రామాన్ని దానం చేయమని కోరిన విషయం. అంటే సో ఇతను ఏం చేశాడు అని అంటే దానర్ణవుడికి చెప్పాడనమాట. ఏమని? ఒక బ్రాహ్మణుడికి మాగల్లు గ్రామాన్ని దానం చేయమని చెప్పిన విషయం గురించి మాగల్లు శాసనంలో ఉంది. సెకండ్ శాసనం వచ్చేసి ఏంటి అంటే హనుమకొండ 1000 స్తంభాల గుడి శాసనం. ఇది వేయించింది ఎవరు అంటే రుద్రదేవుడు అనమాట. సో 1063లో రుద్రదేవుడు స్వాతంత్రం ప్రకటించుకున్నట్లుగా మనకి ఈ శాసనం ద్వారా తెలుస్తుందన్నమాట, హనుమకొండ 1000 స్తంభాల శాసనం. అట్లాగే థర్డ్ శాసనం వచ్చేసి ఏంటి అంటే ద్రాక్షారామం శాసనము. ఈ ద్రాక్షారామం శాసనం ఎవరు వేయించారు అంటే రెండవ ప్రోలరాజు మంత్రి అయినటువంటి ఇనంగాల బ్రహ్మిరెడ్డి, ఆయననే ఆరుని మాల్యాల హేమాద్రి అని కూడా అంటారనమాట. సో రెండవ ప్రోలరాజు మంత్రి అయినటువంటి ఇనంగాల బ్రహ్మరెడ్డి ఆర్ మాల్యాల హేమాద్రి అనే అతను ఈ ద్రాక్షారామం శాసనం వేయించాడనమాట. మరి ఈ శాసనంలో ఏముంది అంటే రెండవ ప్రోలరాజు తర్వాత అతని కుమారుడు రుద్రదేవుడు రాజ్యానికి వచ్చి రెండవ ప్రోలరాజు తర్వాత అతని కుమారుడు రుద్రదేవుడు రాజ్యానికి వచ్చాడు అని చెప్పేసి తెలియజేస్తుందన్నమాట. అట్లాగే రుద్రదేవుణ్ణి వినయభూషణుడు అని కూడా చెప్తుంది ఈ ద్రాక్షారామం శాసనం. ఓకేనా? సో గోదావరి ప్రాంతాన్ని జయించాడు అని కూడా ఈ శాసనం తెలుపుతుంది. నెక్స్ట్ ఫోర్త్ శాసనం ఏంటి అని అంటే మనకి బయ్యారం శాసనం. ఈ బయ్యారం శాసనాన్ని ఎవరు వేయించారంటే మైలాంబ వేయించిందనమాట. సో ఖమ్మం జిల్లాలో బయ్యారం చెరువు త్రవ్వించింది. నెక్స్ట్ మోటుపల్లి అభయ శాసనం. ఈ మోటుపల్లి అభయ శాసనాన్ని గణపతి దేవుడు వేయించాడనమాట. సో ఈ మోటుపల్లి అభయ శాసనంలో దేని గురించి ఉంది అంటే మనకి విదేశీ వర్తకం గురించి ఉందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ సిక్స్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే చందుబట్ల శాసనము. ఈ చందుబట్ల శాసనాన్ని వేయించింది ఎవరు అంటే రుద్రమాదేవి బంటు అయినటువంటి చందుబట్ల శాసనము. ఈ చందుబట్ల శాసనాన్ని వేయించింది ఎవరు అంటే రుద్రమదేవి బంటు అయినటువంటి పువ్వుల ముమ్మాడి వేయించాడనమాట. ఈ చందుబట్ల శాసనం ఎక్కడ అంటే నల్గొండలో ఉంది. సో రుద్రమాదేవి అంబదేవుని తిరుగుబాటును అణిచే ప్రయత్నంలో ప్రాణాలు కోల్పోయింది. అంటే ఈమె రుద్రమదేవి కాయస్థ అంబదేవుడు ఉన్నాడు కదా, ఆ అంబదేవుడితోటి యుద్ధం చేస్తున్నప్పుడు ఆ తిరుగుబాటులో రుద్రమదేవి ప్రాణాలు కోల్పోయింది అని చెప్పేసి, సో ఆమెకి పుణ్యం లభించాలని చెప్పేసి స్థానిక సోమనాథుని గుడికి ఆమె బంటు అయినటువంటి పువ్వల ముమ్మాడి ఉన్నాడు కదా, ఇతను భూమి దానం చేశాడనమాట. అంటే ఆ యుద్ధంలో తన రుద్రమదేవి మరణించింది కాబట్టి ఆమెకు పుణ్యం లభించాలి అని చెప్పేసి ఈ టెంపుల్కి ఈమె పువ్వుల ముమ్మాడి అనే అతను భూమిని దానం చేశాడనమాట. అది చందుబట్ల శాసనం. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే త్రిపురాంతకం శాసనము. ఈ త్రిపురాంతకం శాసనాన్ని వేయించింది ఎవరు అంటే అంబదేవుడు. సో ఈయన రుద్రమదేవి యొక్క అధికారి. రెండవ ప్రతాపరుద్రుని అధికారి ఇందులూరి అన్నయ్య దేవుడు అని కూడా కొంతమంది చెప్తారనమాట. ఈ త్రిపురాంతకం శాసనాన్ని వేయించింది. ఈ త్రిపురాంతకం శాసనం ఎక్కడుంది అంటే నెల్లూరులో అనమాట. మరి ఈ శాసనంలో ఏముంది అంటే అంబదేవుడి యొక్క విజయాల గురించి ఉంది. నెక్స్ట్ కాయస్థ అంబదేవుడి సేనలపై ప్రతాపరుద్రుని సైన్యాల విజయాలు, అంటే ఈ కాయస్థ అంబదేవుడి సైన్యంపై రెండవ ప్రతాపరుద్రుడు ఉన్నాడు కదా, అతని సైన్యాలు సాధించినటువంటి సైన్య విజయాలు కూడా ఉన్నాయన్నమాట. త్రిపురాంతక మహాదేవికి రేవూరు గ్రామం దానం చేశాడు. ఈ త్రిపురాంతక మహాదేవి ఉంటుంది కదా, సో ఆ మహాదేవికి ఆ టెంపుల్కి రేవూరు అనే గ్రామంని కూడా సో దానం చేశాడు ఈ అంబదేవుడు అనమాట. ఆ విషయాలన్నీ కూడా మనకి ఈ త్రిపురాంతకం శాసనంలో ఉంది. నెక్స్ట్ శాసనం వచ్చేసి ఏంటంటే సలకవీడు శాసనము. సో ఈ శాసనాన్ని వేయించింది ఎవరు అంటే రెండవ ప్రతాపరుద్రుడు అనమాట. కావేరి రంగనాథ స్వామికి పాండ్యుల మీద విజయానికి సూచికగా రాజుగారి ఆదేశం ప్రకారము దేవేరి నాయకుడు ఏరువ భూమిలోని సలకవీడు గ్రామాన్ని దానం చేశాడు. ఓకే, ఎవరికైనంటే కావేరి రంగనాథ స్వామి ఉంటాడు కదా, ఆ స్వామికి పాండ్యుల మీద విజయానికి, అంటే వీళ్ళు పాండ్యుల మీద విజయం సాధించారనమాట. సో కాబట్టి పాండ్యుల మీద విజయాన్ని సాధించినందుకు గాను రాజు ఆదేశం చేశాడనమాట. ఏమని, ఆ రాజు యొక్క ఆదేశం ప్రకారం ఎవరు అంటే దేవేరి నాయకుడు ఏరువ భూమిలో ఉన్నటువంటి గ్రామాన్ని దానం చేశాడనమాట. ఎవరి ప్రకారం అంటే రాజు యొక్క ఆదేశం ప్రకారం ఇతన్ని దానం చేశాడు దేవేరి నాయకుడు. అట్లాగే దీంట్లో ఇంకేమున్నాయి అంటే అనేక రకాల సుంకాల గురించి కూడా ఈ సలకవీడి శాసనంలో ఉందన్నమాట. ఓకేనా. సో నెక్స్ట్ శాసనం వచ్చేసి ఏంటి అంటే మనకి మల్కాపురం శాసనం అనమాట. సో ఈ మల్కాపురం శాసనం ఎవరు వేయించారు మల్కాపురం శాసనం అంటే సో గణపతి దేవుడు వేయించాడనమాట మల్కాపురి శాసనాన్ని. సో గణపతి దేవుడు ఈ మల్కాపురం శాసనంలో ఏమేమి ఉంది అంటే విద్యా మండపాల గురించి, దేవాలయాలు, ప్రసూతి వైద్యాలయాల గురించి ఈ శాసనంలో ఉందన్నమాట మల్కాపురం శాసనంలో. అట్లాగే కొలనుపల్లి శాసనము. ఈ కొలనుపల్లి శాసనం అంటే ఎక్కడ అంటే మహబూబ్ నగర్ అనమాట. ఈ కొలనుపల్లి శాసనం వేయించింది రెండవ ప్రతాపరుద్రుడు. సో ఈ శాసనంలో ఏముంది అని అంటే చెన్నకేశవ స్వామికి, నరసింహస్వామి ఆలయాలకు దానాలు చేసినట్లుగా మనకి కొలనుపల్లి శాసనం ద్వారా తెలుస్తుంది అనమాట. ఓకేనా. సో మల్కాపురం గణపతి దేవుడు, కొలనుపల్లి రెండవ ప్రతాపరుద్రుడు, ఇవన్నీ ఏంటి అంటే శాసనాలు అనమాట. ఓకే, నెక్స్ట్ మనకి ఏంటి అంటే సాహిత్య రచనలు. ఓకేనా. సో సాహిత్య రచనల్లో ఏంటి అంటే పండితారాధ్య చరితము, బసవ పురాణము. సో ఈ రెండు రచించింది ఎవరు అంటే పాల్కురికి సోమనాథుడు అనమాట. సో మరి దేంట్లో రచించాడు అంటే తెలుగు భాషలో రచించాడు. ఈ పండితారాధ్య చరితము బసవ పురాణంలో ఏముంది అంటే కాకతీయుల కాలం నాటి శైవమత స్థితి, ఇతర మతాల యొక్క వివరాలు దీంట్లో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ కాకతీయుల సామాజిక ఆర్థిక పరిస్థితుల గురించి కూడా ఈ బుక్లో ఉన్నాయన్నమాట, పండితారాధ్య చరిత్ర మరియు బసవ పురాణంలో. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అని అంటే మనకి రెండవది వచ్చేసి నీతిసారం లేదా నీతిశాస్త్ర ముక్తావళి. ఈ నీతిసారం లేదా నీతిశాస్త్ర ముక్తావళిని ఎవరు రచించారంటే బద్దెన ఆర్ బద్దెగా రచించాడు. ఇది కూడా తెలుగులోనే అనమాట. సో దీంట్లో ఏముంది అంటే రాజనీతిని, రాజధర్మ స్వరూపాన్ని వివరిస్తుంది. అంటే కాకతీయుల కాలంలో రాజనీతి ఎలా జరిగేది, రాజ యొక్క ధర్మం ఎలా, ధర్మాన్ని ఎలా అవలంబించేవాడు అనే విషయాలు అనేది కూడా మనకి ఈ బుక్లో ఉందన్నమాట. అట్లాగే రాజ్యం యొక్క రాజకీయ వ్యవస్థ, రాజకీయ స్వభావం గురించి కూడా మనకి ఈ నీతిసారం ఆర్ నీతిశాస్త్ర ముక్తావళిలో ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే శివయోగ సారము. ఇది ఎవరు వేయించారు, సారీ ఇది ఎవరు రచించారు శివయోగ సారం అంటే కొలను గణపతి దేవుడు రచించాడనమాట. సో ఏ భాషలో అంటే తెలుగు భాషలో. గణపతి దేవుడి కొలువులో ఉన్నటువంటి ఇందులూరి నాయకుల చరిత్ర, అంటే గణపతి దేవుడి కొలువులో ఇందులూరి నాయకుల చరిత్ర గురించి ఏ బుక్లో ఉంది అంటే శివయోగ సారము. ఇది మనకి గ్రూప్ 1 ప్రిలిమ్స్లో అడిగిన క్వశ్చన్ అనమాట. ఓకేనా. నెక్స్ట్ ఏంటి క్రీడాభిరామము. ఈ క్రీడాభిరామం ఎవరు అంటే వినుకొండ వల్లభరాయుడు రచించాడు. సో ఏ భాషలో అంటే తెలుగులో అనమాట. దీంట్లో ఏముంది మరి క్రీడాభిరామంలో అంటే వరంగల్ కోటలోని ప్రజల యొక్క జీవన పరిస్థితులు అనమాట. అంటే వరంగల్ కోటలో ప్రజల పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది ఈ క్రీడాభిరామంలో ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి విద్యానాథుడు. సో ప్రతాపరుద్రీయం are Prataparudra Yashobhushanam ఈ బుక్ని రచించింది ఎవరు అంటే విద్యానాథుడు. ఇది ఏ లాంగ్వేజ్ అంటే సంస్కృతం. మీరు బుక్ ప్లస్ రచయిత ఎవరు, next Telugu or Sanskrit, okay, Kannada అయితే కన్నడ, ఆ లాంగ్వేజ్ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా. సో ప్రతాపరుద్రీయం are Prataparudra యశోభూషణంని విద్యానాథుడు రచించాడనమాట సంస్కృత భాషలో. ఇది ఇతను ఎవరు అని అంటే ఈ విద్యానాథుడు రెండవ ప్రతాపరుద్రుడి యొక్క ఆస్థాన కవి అనమాట. సో మరి దీంట్లో ఏముంది అంటే కేంద్ర ప్రభుత్వ వ్యవస్థ గురించి మరియు సైనిక వ్యవస్థ గురించి మనకి ఇందులో ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే నృత్య రత్నావళి. ఈ నృత్య రత్నావళి రచించింది ఎవరు అంటే జయాప సేనాని అనమాట. మరి ఈ జయాప సేనాని ఎవరు అంటే గణపతి దేవుడి యొక్క సేనాని. ఓకేనా. సో ఇది లాంగ్వేజ్ అంటే సంస్కృతం అనమాట. సో దీంట్లో నృత్య నాట్య లక్షణాల గురించి వివరిస్తుంది. నెక్స్ట్ పాలంపేట రామప్ప గుడి గోడలపై నృత్య భంగిమలు దీని నుంచే స్వీకరించి చెక్కారనమాట. ఓకేనా. సో ఈ నృత్య రత్నావళి కాబట్టి ఖచ్చితంగా నృత్యం నాట్యం లక్షణాల గురించి అనేది అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ ఆంధ్ర మహాభారతం. ఆంధ్ర మహాభారతం రచించింది ఎవరంటే తిక్కన సోమయాజి అనమాట. ఈ తిక్కన సోమయాజి ఆంధ్ర మహాభారతంలో 15 పద్యాలని పూర్తి చేశాడు. ఇది కూడా మనకి తెలుగు లాంగ్వేజ్లోనే. నెక్స్ట్ గణపతి దేవుడి యొక్క మిత్రుడు అనమాట. ఓకేనా. ఎవరు ఈ తిక్కన సోమయాజి అనే అతను ఎవరంటే గణపతి దేవుడి యొక్క మిత్రుడు, నెల్లూరు రాజు అయినటువంటి మనుమసిద్ధి ఆస్థాన కవి అనమాట. ఓకేనా. నెల్లూరు రాజు అయినటువంటి మనుమసిద్ధి ఆస్థాన కవి మరియు గణపతి దేవుడి యొక్క మిత్రుడు ఎవరు అంటే తిక్కన. నెక్స్ట్ నిర్వచనోత్తర రామాయణం. ఇది కూడా రచించింది తిక్కననే అనమాట. అంటే తిక్కన సోమయాజి 2 బుక్స్ రచించాడు, ఆంధ్ర మహాభారతం మరియు నిర్వచనోత్తర రామాయణము. సో ఇది కూడా తెలుగులోనే విరాట పర్వం అనమాట. దేంట్లో అంటే రామాయణంలో విరాట పర్వం గురించి రచించాడు. నెక్స్ట్ ప్రతాపరుద్ర చరితము ఇదెవరు అంటే ఏకామ్రనాథుడు అనమాట రచించింది. సో ఈ ప్రతాపరుద్ర చరితంలో ఏకామ్రనాథుడు 18 కుల సంఘాలు, సామాజిక పరిస్థితి గురించి వివరించాడనమాట. ఈ ప్రతాపరుద్ర చరితం కూడా ఏ లాంగ్వేజ్ అంటే తెలుగులోనే. కాకతీయుల చరిత్రకు సంబంధించినటువంటి అనేక అంశాలు ఈ ప్రతాపరుద్ర చరితంలో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఏంటి అంటే నీతిసారము. ఈ నీతిసారం ఎవరు రచించారు అంటే రుద్రదేవుడు రచించారు. అది కూడా సంస్కృతంలో. కాకతీయుల యొక్క రాజ్య విస్తరణ, ఆర్థిక పరిస్థితుల గురించి మనకి నీతిసారంలో ఉందన్నమాట. నెక్స్ట్ సిద్ధేశ్వర చరిత్ర. ఈ సిద్ధేశ్వర చరిత్ర రచించింది ఎవరంటే కాశీ సర్వప్ప. సో ఇది కూడా తెలుగు భాషలోనే అనమాట. కాకతీయుల చరిత్రపై కొంత సమాచారాన్ని మాత్రం ఈ సిద్ధేశ్వర చరిత్ర ఇస్తుందన్నమాట. అదేవిధంగా కాకతీయుల చరిత్రను అధ్యయనం చేయడానికి సమకాలీన కవులు, పండితులు, చరిత్రకారులు, బాటసారుల యొక్క రాతలు కూడా మనకి ఉపకరిస్తున్నాయి అనమాట, అంటే ఉపయోగపడుతున్నాయి అనమాట వీళ్ళ చరిత్ర తెలుసుకోవడానికి. ఇవి తెలుగు, సంస్కృతం, అరబిక్, పర్షియన్ మొదలైన భాషల్లో ఉన్నాయన్నమాట ఈ రచనలు. ఓకేనా? సో తెలుగు రచనలు, సంస్కృత రచనలు మనం ఇందులో చూసేసాం కదా ఆల్రెడీ, అంటే తెలుగు ఏవి, సంస్కృతం ఏవి అని. ఇప్పుడు ఇతర భాష రచనలు చూద్దాం. ఈ ఇతర భాష రచనలు ఏంటంటే ఫెరిస్టా రాసినటువంటి తారీఖీ ఫెరిస్టా అనమాట బుక్, ఇసామి రాసినటువంటి ఫుత్ ఉస్ సలాతీన్, బరౌనీ రాసిన తారీఖీ ఫిరోజ్ షా, ఇబన్ బటూటా రచించినటువంటి రెహలా, మార్కోపోలో యొక్క యాత్ర వివరాలు అనమాట. సో ఈ the travels అనే బుక్ ఉంటుంది కదా, ఇది మార్కోపోలో రచించినటువంటి the travels అనే బుక్. ఇందులో ఏంటి అని అంటే రుద్రమదేవి కాలంలో మోటుపల్లి ఓడరేవులో దిగినటువంటి మార్కోపోలో అక్కడ విదేశీ వ్యాపారం గురించి తెలియజేశాడనమాట. ఓకేనా? సో ఇవి ఏంటి అంటే ఇతర భాష రచనలు. ఓకే, నెక్స్ట్ మనకేంటి అంటే పైన పేర్కొన్నటువంటి ముస్లిం రచనలు దక్షిణాపథం సిరి సంపదలు, ఢిల్లీ సుల్తానేట్ సైన్యాల యొక్క దాడులు, పరిణామాలు వివరిస్తాయన్నమాట. ఈ ముస్లిం రచనలు దేని గురించి అంటే దక్షిణాపథం యొక్క సిరి సంపదలు, అంటే దక్షిణాపథంలో సిరి సంపదలు ఎలా తులతూగాయి, నెక్స్ట్ ఢిల్లీ సుల్తాన్లు ఎలా దాడులు చేసి ఆ సంపదను దోచుకున్నారనే విషయాలు తెలుస్తున్నాయి అనమాట. నెక్స్ట్ మోటుపల్లి రేవు, నెక్స్ట్ విదేశీ మోటుపల్లి రేవు, విదేశీ వ్యాపారము, విదేశీ వర్తకం గురించి కూడా మార్కోపోలో వివరించాడనమాట. ఓకేనా? సారీ, ఇది షేక్ అవుతుంది ఫోన్. ఓకేనా? సో మోటుపల్లి రేవు విదేశీ వ్యాపారం గురించి కూడా మార్కోపోలో రచించినటువంటి the travels ద్వారా మనకు తెలియజేస్తుంది అనమాట. ఓకేనా? సో ఇవి ఈరోజు. నెక్స్ట్ వచ్చేసి మనము పాలకుల గురించి చూద్దాం, కాకతీయుల పాలకుల గురించి. ఓకేనా? So thank you very much.